Audio Jungle. Audio Jungle.
Family sir వాళ్ళు ఈ ఊర్లో ఒక ఆచారం ప్రకారము డప్పు కొడితే కొట్టానికి పిలిస్తే రావటం లేదని ఈ మెయిన్ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు ఫోర్స్ తోటి మిగిలిన వాళ్ళందరూ కూర్చొని ఒక తీర్మానం చేసి ఒక ఇరవై మూడు మంది తోటి ఒక తీర్మానం రాసుకొని వీళ్ళని ఊర్లో నుంచి వీళ్ళతో ఎవరు మాట్లాడొద్దు అని బహిష్కరించినట్టుగా ఒక వాళ్ళు తీర్మానం చేశారు సార్. దాని మీద మా దృష్టికి రాగానే ఇమీడియట్లీగా ఎఫ్ఐఆర్ చేసి దాదాపు ఒక పదిహేను మందిని ఇప్పుడు అరెస్ట్ చేసినాం సార్. పంతొమ్మిది మంది ఇంకా పంతొమ్మిది మంది పదిహేను మంది ఇంకా వాళ్ళు అబ్స్కాండింగ్ ఉన్నారు సార్. వాళ్ళని కూడా త్వర తొందరలో పట్టుకుంటారు సార్. అది ఈ లోపల వీళ్ళు హైకోర్టు కూడా అప్రోచ్ కావడం జరిగింది సార్. ఇట్లా కుల బహిష్కరణ, సాంఘిక బహిష్కరణ జరిగింది అంటే కోర్టులో కూడా మేము కూడా అటెండ్ అయినాం సార్. తర్వాత వాళ్ళు అక్కడి నుంచి ఆదేశం ఇవ్వడం జరిగింది సార్. అయితే ఇప్పుడు దాకా నేను వీళ్ళందరికీ చెప్పాను సార్, ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే ఏ ఎవరినైనా సరే బహిష్కరణ చేస్తే మాత్రం అది పీసీఆర్ యాక్ట్ ప్రకారము కేసు అవుతుంది. తర్వాత ఎస్సీ ఎస్టీలు అయితే డెఫినెట్గా ఎస్సీ ఎస్టీ కేసు కూడా అయింది. తర్వాత వీళ్ళకి మెయిన్ సార్ అంటే వాళ్ళతోటి కూడా నేను పర్సనల్గా ఇందాక పోలీస్ స్టేషన్ కూడా పిలిపించుకొని మాట్లాడాను. తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర కూడా పోయి మాట్లాడాను సార్. నేను వాళ్ళ చెప్పింది ఏంటంటే దాదాపు ఇది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఇది నడుస్తుంది సార్. ఇది మొత్తం వాళ్ళని టార్గెట్ చేసి సేమ్ వాళ్ళ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఆ ఉప సర్పంచ్తో వాళ్ళకి పడకపోవడం వల్ల వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకుండా ఇల్లు కట్టడానికి ఒక టూ ఇయర్స్ వాళ్ళని సతాయించారు సార్. తర్వాత ఇల్లు కడతంటే కూడా వాళ్ళకి వర్కర్స్ రానికపోవటము, తర్వాత దాని మీద కూడా ఎవ్రీడే వాళ్ళకి పంచాయతీ అయింది సార్ అది. తర్వాత ఇంతకుముందు four five years back seven years back కూడా ఇప్పుడు వీళ్ళ ఫాదర్ చనిపోతే ఊళ్ళో ఏదో దేవత పెట్టేటప్పుడు డప్పులు కొట్టాలంటే ఎవరు లేకపోతే వాళ్ళ అమ్మ ముసలమ్మతోటైనా డప్పులు కొట్టే కానీ ఎవరిని వదిలిపెట్టలేదంట సార్ వాళ్ళు. మా ఇంట్లో కొట్టేవాళ్ళు లేదంటే వాళ్ళ అమ్మాయితోటి కూడా వీళ్ళు మీ నాన్న పుట్టినందుకు మీరు డప్పు కొట్టాల్సిందే అని ఫోర్స్ఫుల్గా, అంటే చాలా అన్యాయమైన దురాచారం సార్ ఇక్కడ ఉంది, ఎక్కడ లేదు ఇది. దాదాపు వాళ్ళు ఇష్టమైతే పని చేస్తారు, ఇష్టం కాదు పని చేయరు. కానీ ఇది మాత్రం వాళ్ళు విన్న తర్వాత ఇది కరెక్టే సార్, బాగా హెరాస్మెంట్ ఉంది వాళ్ళ మీద. అంటే ఏ రకమైన వాళ్ళకి వాటర్ అయిపోవటము, తర్వాత వాళ్ళకి నాలుగు సంవత్సరాల నుంచి నల్లి లేకపోతే వాళ్ళ చేలో నుంచి బోర్ వేసుకొని ఇప్పుడు వాటర్ తీసుకుంటారు సార్ వాళ్ళు. తర్వాత ఎన్నోసార్లు ఈవెన్ రెండు మూడు సార్లు ట్వంటీ టూలో పోలీస్ స్టేషన్ కూడా వచ్చి కంప్లైంట్ ఇచ్చారు సార్. తర్వాత ప్రతి ప్రజావాణి కూడా పిటిషన్ ఇచ్చారట మాకు వాటర్ సప్లై ఇవ్వట్లేదని. కానీ ఇక్కడ సర్పంచి తర్వాత ఇక్కడ ఉన్న ఉప సర్పంచ్ వాళ్ళకి ఎగనిస్ట్ ఉంది కాబట్టి వాళ్ళకి ఇవన్నీ కూడా ఫెసిలిటీ రాకుండా చేశారనేది వాళ్ళ ఎలిగేషన్ సార్ వాళ్ళది. అయితే ఇప్పుడు వాళ్ళకి మెయిన్ భయం ఏంటంటే సార్, ఇప్పుడు మళ్ళీ ఫర్దర్ కూడా మమ్మల్ని వీళ్ళు హెరాస్మెంట్ చేస్తారు, దానికోసం మాకు సెక్యూరిటీ కావాలా, తర్వాత మాకు ఇక్కడ అందరితోటి మాట్లాడి మా జోలికి ఎవరికి రాకుండా చేయాలనేది వాళ్ళ రిక్వెస్ట్ సార్ వాళ్ళది. ఇప్పుడు ఇప్పుడు నుంచి మా పోలీస్ తరఫున ఎవ్రీడే పోలీస్ పార్టీ ఇక్కడికి వస్తుంది సార్. తర్వాత వీళ్ళు మెయిన్ ఇక్కడ ఉన్న వాళ్ళతో ఏం కాదు సార్, ఇప్పుడు ఎవరైతే పారిపోయారో జైల్లో ఉన్నారో వాళ్ళకి మెయిన్ కౌన్సిలింగ్ కావాలి సార్. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని కూర్చోబెట్టుకొని మేము కూడా వాళ్ళందరినీ బైండ్ ఓవర్ చేస్తాం సార్. ఫస్ట్ బైండ్ ఓవర్ చేసి తర్వాత వీళ్ళందరూ కూడా ఎవ్రీ వీక్ ఒకసారి మాట్లాడతాము. రెగ్యులర్గా పోలీసు ఇక్కడ వాళ్ళ పాయింట్ బుక్ ఇమీడియట్లీ ఫోన్ చేయగానే ఐదు నిమిషాల్లో పోలీసు వచ్చినట్టుగా, మా డిపార్ట్మెంట్ తరఫున మేము అరేంజ్ చేస్తాం సార్. ఫస్ట్ ఏంటంటే సార్, ఎన్ని మేము చేసినా కూడా వీళ్ళ మనసులలో మార్పు రావాలి. ఫస్ట్ వాళ్ళ తరపు నుంచి కూడా ఇట్లాంటి తప్పు అనేది ఫీలింగ్ వస్తేనే తప్ప ఇక్కడ అంత ఈజీగా మనం ఒక ఫ్యామిలీని టార్గెట్ చేసి చేస్తే, ఎందుకంటే విలేజ్ వాతావరణం చాలా ఘోరంగా ఉంటుంది సార్. నేను చూశాను, వాళ్ళు ఎట్లా కక్ష పెడితే వాళ్ళు వినరు అంత ఈజీగా. అందుకే చట్టం అందరి మీద ఉపయోగించి తప్పు చేసిన వాళ్ళందరినీ జైలు పంపిస్తే తప్ప ఇది కంట్రోల్ అయ్యే విధంగా లేదు సార్. మేము మాత్రం పోలీస్ తరఫున దీన్ని చాలా సీరియస్ తీసుకొని డెఫినెట్గా స్టెర్న్ యాక్షన్ తీసుకుంటాం సార్. ఈ కేసు కూడా వదిలిపెట్టకుండా తొందరగా ఛార్జ్షీట్ వేసి మళ్ళీ ఇట్లాంటి కాకుండా చేయాలనేది మేము ఇప్పుడు దాకా మేము మాట్లాడుకున్నాం సార్. మా ఎస్ఐకి కానీ మా సిఐకి డిఎస్పీ గారికి కూడా దీని మీద క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్. తర్వాత ప్రజలు మీరు కూడా చెప్పాలా ఇట్లాంటివి జరగడం తప్ప కాదా, మీరు నిర్ణయించుకోవాలి. ఫస్ట్ మీలో నుంచి మార్పు రావాలా. ఎప్పుడు పోలీసు ఒకసారి పోలీసు అడుగు పెడితే మంచిది అనుకుంటారు, కానీ ఎప్పుడైతే కేసులు ఎక్కువైతే ఆ ఊరు డెవలప్ కాదు. పోలీస్ కేసులు పదిహేను అనుకో, మీ ఊరికి ఎవరు రావడానికి కూడా బంద్ చేస్తారు అంత. ఇక్కడ విజిట్ చేసి ఎస్ఐ అయితే ఎవ్రీ డే ఒకసారి అయినా వచ్చి విజిట్ చేసి ఆ విధంగా మేము అరేంజ్ చేస్తాం సార్ అంతా. తర్వాత సేమ్ అన్ని డిపార్ట్మెంట్లు కూడా అట్నే మన విఆర్ఓలు కూడా ఏదైనా ఉంటే ఇమీడియట్గా మా దృష్టికి తీసుకొచ్చేటట్టుగా, ఎందుకంటే చాలా మంది చెప్పరు సార్ వీళ్ళు, ఏదైనా అయినా కూడా చెప్పరు. వాళ్ళు ఒకటే ఫ్యామిలీ. ఇప్పటి నుంచి అట్లా వాళ్ళని సపరేట్ చేసి వాళ్ళని హెరాస్మెంట్ అనేది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి, ఎంత విలేజ్లో అందరూ కలిసి ఉండాలని, తర్వాత మీ అందరు కూడా ఎటువంటి ఇబ్బంది కలగొద్దనే ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళ జోలికి మాత్రం ఎవరు పోవద్దు, అట్లాగే వాళ్ళతో మాట్లాడుకుంటుంటాం. ఇప్పుడు మీకు సోషల్ బాయ్కాట్ అంటే అది కూడా తెలవాలి మీ అందరికీ. ఒక మనిషితో మాట్లాడకపోయినా బాయ్కాటే, అర్థమైందా? ఆ మనిషి రాగానే మీరు అందరు లేచిపోయారనుకో, అంటే మీరు సోషల్ బాయ్కాట్ చేసినట్టే. వీళ్ళు ఏం చేస్తారంటే సార్, వాళ్ళు అసలు ఆ మనుషులతో మాట్లాడరు, ఎవరు వాళ్ళ కలిసి చూడరు, వాళ్ళు ఎవరైనా షాపుకు పోతే వాళ్ళకి సామాన్ అమ్మరు, ఇవన్నీ జరుగుతాయి. అవి మాత్రం ఏది కూడా
లేదు సార్, అది తప్పు సార్. మేము ఇస్తాం, గిరిని కృష్ణని అడగండి, ఇస్తాం మేము, ఇయ్యమని కాదు.
అందరు కాదమ్మా, అందరు
అందరు
తాత ముత్తాతల నుంచి కలిసిమెలిసి కలివిడిగానే ఉన్నాం సార్.
చెప్తలేరు. ఎవరు కూడా చేయొద్దు. ఇప్పుడు అందరు కలిసి ఉంటేనే ఊరైతుంది.
ఉంటే మరి ఇది ఎందుకైంది? మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు జరుగుతుంది.
అదే సార్, మొన్న పొరపాటున జరిగింది సార్, అది తప్పయింది, తప్పైంది, క్షమించమని కాలు మొక్కుతాం అంతే.
ఇప్పుడు నమ్మకం కదా కలగాల, మీరు వాళ్ళ జోలికి పోవద్దు. ఇప్పుడు వాళ్ళు ఏమైనా నిజంగా తప్పు చేస్తే మాకు చెప్పండి వచ్చి.
ఆ గిరిని వాళ్ళని అడగండి, మేము ఫ్రెండ్లీగా ఉన్నాం. ఎస్సీ ముదిరాజు అది అని ఏం లేదు, ఊర్లో అందరం కలివిడిగానే ఉన్నాం సార్. మొన్న మట్టుకు అది పొరపాటున జరిగిపోయిందేమో, దానికి తప్పైందని కాలు మొక్కమంటే మొక్కుతాం సార్.
ఏ అట్లా మొక్కు ఏం లేదు, మారితే సార్ మాకు మనిషి మీ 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 తప్పు తెలుసుకుంటే చాలమ్మా.
ఆ, అట్లా అదే తప్పైందని చెప్తున్నాం కదా సార్.
ఓకే, ఇప్పుడు మన క్లియర్గా మీరు ఎన్ని చెప్పినా చట్టం మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉన్నది, అందరి మీద పనిచేస్తుంది. అది ఎవరు తప్పు చేస్తే ఎవరిని కూడా వదిలిపెట్టాం, అది మాత్రం గ్యారంటీ చెప్తాను.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్. మీ chandi srinivas journalist.